శ్రీకృష్ణ వాసుదేవ పరంధామ నమో నమః. నమస్తే.
Good morning sir.
Good morning అమ్మా.
ఈ వారం పత్రికకి మ్యాటర్ అంతా రెడీ సార్. కాకపోతే డాక్టర్ సలహాలకి రాధక్క గారు జవాబులు రాసి పంపలేదు. ఆ శీర్షిక ఎత్తేయమంటారా సార్?
ఎన్ని వరది, ఎన్ని వరది? ఆ శీర్షిక ఎత్తేస్తావా? ఆ శీర్షిక ఎత్తేస్తే పత్రిక దెబ్బైపోదు. దాని మీద కదా మన పత్రిక నడిచేది. అది ఎత్తేస్తావా? ఆ ప్రశ్నలే చదువు, సమాధానాలు చెప్తాను, నువ్వు వచ్చొద్దు కానీ.
Okay sir. Muramanda నుండి చాముండేశ్వరి.
ఏంటంట?
రాధక్క, మా వారు గత ఏడాదిగా మిలిటరీలోనే ఉంటున్నారు. నాకిప్పుడు ఏడో నెల, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు సార్.
సంవత్సరం నుంచి ఆయన మిలిటరీలో ఉన్నాడా? ఇప్పుడు ఈవిడికి ఏడో నెల. ఓ పని చేయమను, ఇంకా 2 నెలలకి శుభ్రంగా ఓ బిడ్డను కానీ ఆ బుడ్డోడిని అనాథశాలలో వదిలేసి ఈవిడ్ని మాత్రం పక్కింటికి వెళ్ళటం మానేమని చెప్పు. నెక్స్ట్.
దువ్వ నుంచి మువ్వ గోపాలం.
ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగ్రాట్స్ చూద్దామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున్న ఫోను పెట్టేయ్.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోను ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, 2 రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు 93 ఏళ్ళు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్ అయింది, ఏంటి విశేషాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఏంటన్నా ఈరోజు లేలేవు బాలేవు? ఏంటో చెప్పు.
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
Hello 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 hello
Hello hello
hello. చిచి,
ఏమిటా ఈ ఫోన్ మళ్ళీ కట్ అయింది?
నా టైం బాగున్నట్టుంది.
నీ టైం బాగానే ఉంది, నా టైం బాగాలేదు. ఇదిగో 2 రూపాయలు.
ఈ క్వశ్చన్ ఎలా వేసాయి. హలో
హలో, నేను రాంబాబుని, మా ఆవిడ చంపేస్తోంది, నా బాకీ.
hello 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 hello.
ఏంటి సార్ వినబడట్లేదా? హలో, చెప్పండి. అలాగే సరే సార్. రాంబాబు సార్, వాళ్ళ ఆవిడ చంపేస్తుందట, మీరు డబ్బులు ఇవ్వాలట, ఇవ్వమంటున్నాడు సార్.
నీకు వినపడిందా? క్లియర్గా వినపడిందా? వర్డ్ టు వర్డ్ డీటెయిల్గా వినపడిందిగా?
వినిపించింది సార్.
ఏమంటాడు?
డబ్బులు ఇమ్మంటున్నాడు సార్.
అయితే వచ్చేసి మరి నేను ఇస్తానా?
నేనెందుకు ఇవ్వాలి సార్?
నేను ఇస్తాను, చూసుకున్నాను. నువ్వు అనవసరం మాట్లాడుకో, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండు, వెళ్ళి పని చూసుకో. ఈవిడ క్లీన్ గా వినపడిందంట, అక్కడికేదో మాకు వినపడినట్టు. వీళ్ళు దగ్గర పెట్టుకుని చేయండి. హలో,
నేను రాంబాబుని మాట్లాడుతున్నాను, నాగేశ్వరరావు గారు ఉన్నారండి?
ఇప్పుడే షూటింగ్కి వెళ్ళారండి.
షూటింగ్కి వెళ్ళారటారేంటి? కొంపదీసి వీడు సినిమాలో యాక్ట్ చేస్తున్నారేంటి?
హలో
హలో, షూటింగ్కి వెళ్ళారంటున్నారు, నాగేశ్వరరావు గారు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు యాక్ట్ చేయటం ఏంటి? గత 50 ఏళ్ళుగా యాక్ట్ చేస్తూనే ఉన్నారు కదా.
50 ఏళ్ళు యాక్ట్ చేస్తున్నారా? హలో, మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు?
ఏ నాగేశ్వరరావు గారేనండి.
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారు?
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారే.
అదిగో మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు. ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తోంది ఏ నాగేశ్వరరావు?
ఇప్పుడు యాక్ట్ చేస్తున్నది ఏ నాగేశ్వరరావు గారేనండి.
మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు.
మరి లేకపోతే ఏమనాలని? అబ్బా, ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే.
హలో
హలో, అది జాబీలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి?
కాదండి, అక్కినేని నాగేశ్వరరావు గారి ఇల్లు.
ఇదేంటి బెజవాడ లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీడీ లైన్లోకి వచ్చింది. హలో, మాట్లాడుతోంది ఎవరు సార్?
నేను అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను.
అక్కినేని నాగేశ్వరరావు గారు. సార్ నమస్కారం సార్, నేను మీ ఫ్యాన్ని. మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్?
శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు. నీకెందుకు రా స్టూపిడ్? పెట్టే ఫోన్, పెట్టే.
నన్ను నన్ను పగడతారా నువ్వు? ఎర్రి.